హానరబుల్ చీఫ్ మినిస్టర్ని కలిసినందుకు, ఇంకా నారా లోకేష్ సార్ని కలిసినందుకు.
ఒక్క నిమిషం, బాగా మాట్లాడుతున్నారు మీరు మధ్యలో.
And I would like to thank our ACA, because అంటే ఏసీఏనే లేకపోతే I think నేను ఆ స్టేజ్ వరకు వెళ్ళేదాన్ని కాదేమో. వాళ్ళ సపోర్ట్ ఇంకా మా డిస్టిక్ అసోసియేషన్ సపోర్ట్తోనే అంత దూరం అక్కడికి వెళ్ళి పర్ఫామ్ చేయగలిగా. And Andhra people and fans అందరి ప్రేయర్స్ వల్లనే మేము I think మేము అది అచీవ్ చేయగలిగాం. సో అందరికీ thank you, thank you so much.
యాక్చువల్గా వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళారు, వచ్చినప్పుడు కోట్ల మంది అభిమానులు వెంట తీసుకుని వచ్చారు. అనుకున్నారా వరల్డ్ కప్ ఫైనల్కి వెళ్తాము, గెలుస్తాము, అందులో నా పాత్ర కీలకంగా ఉంటుందని అనుకున్నారా?
సార్ అంటే జస్ట్ నేను నా స్ట్రెంత్కి చేసినాను సార్, అంతే. నాకు ఏదొచ్చో అది చేసినాను అంతే, నేనేం ఎక్స్పెక్ట్ చేయలేదు రిటర్న్లో. అండ్ యాజ్ ఏ టీమ్ మేము ఎప్పుడు అనుకునే వాళ్ళం sir, we want to play finals.
So final ఒత్తిడి ఎలా ఉంది?
Sir మొత్తం టీం అంతా రిలాక్స్డ్గానే ఉన్నాం సార్, ఏం we didn't feel any pressure
యాక్చువల్గా చాలా మారుమూల ప్రాంతం నుంచి మీరు ఇప్పుడు ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగారు. నిన్నటి వరకు కూడా అంటే ఈ వరల్డ్ కప్ ముందు వరకు కూడా శ్రీచరణి అంటే తక్కువ మంది తెలుసు. బట్ ఇప్పుడు కోట్లలో దాదాపు క్రికెట్ చూసి అందరికీ కూడా మీ పేరు నోటెడ్ అయిపోయింది. అంటే మీ ఎక్స్పెక్టేషన్కి అంటే ఇంత తక్కువ టైంలో ఇంత పైకి వెళ్తానని మీరు ఊహించారు? అంటే మీ వెనకాల సపోర్ట్ ఎలా ఉంది?
సార్. అంటే ఊహించడం అంటే అలా ఏం లేదు సార్, నేను చేసిన ఆ పని నేను చేసుకుంటూ వెళ్ళినా, నాతో పాటు ఏసీఏ ఉంది నాకేమైనా నాకు సపోర్ట్ చేయడానికి. సో అంతే, జస్ట్ నేను
సో మీ ఫ్యామిలీ నుంచి ఎలాంటి సపోర్ట్ వచ్చింది మేడం?
మ్యామ్ నా ఫ్యామిలీ ఎప్పుడు నాతోనే ఉంది మ్యామ్. అంటే ఏది చేసినా నేను ఇప్పుడు నేను క్రికెట్ ఆడుతున్నానంటే మా ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా నేను ఆడను. సో వాళ్ళ సపోర్ట్తోనే ఆడాను.
సో చిన్నప్పటి నుంచి మీకు ట్రైనర్ ఎవరు? అంటే ఈ క్రికెట్లో మీకు ఎవరు ట్రైనింగ్ ఇచ్చారు? ఎవరిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఒక లేడీ క్రికెటర్గా మీరు మీ ప్రస్తావన స్టార్ట్ చేశారు?
అంటే చిన్నప్పటి నుంచి మా మామకి క్రికెట్ అంటే ఇష్టం. సో ఆయనకి ఇష్టం కాబట్టి అంటే నాతో ఆడిపించేవాళ్ళు. సో నేను అలా గల్లీ ఆడుకుంటా, గల్లీ క్రికెట్ ఆడుకుంటా అలా స్టార్ట్ అయింది. అండ్ ట్రైనర్ విషయానికి వస్తే మన ఏసీఏలోనే అంటే నాకు బ్యాక్ ఇంజురీ అయినప్పుడు అలా అయినప్పుడు దినేష్ సార్ అనేసి ఒక ట్రైనర్ ఉండేవాడు. ఆయన హెల్ప్ చేసినారు నాకు చాలా, అంటే నా బ్యాక్ ఇంజురీ నుంచి రికవర్ అవ్వడానికి అన్నిటికీ.
అంటే ఫస్ట్ నుంచి మీరు క్రికెట్ అవుతారు.
బేసిక్గా మెన్స్ క్రికెట్లో మేడం, మెన్స్ క్రికెట్లో ఉన్నంత పాపులారిటీ కానీ ఫ్యాన్ బేస్ కానీ ఉమెన్ క్రికెట్లో చాలా తక్కువ ఉండేది. బట్ ఈ వరల్డ్ కప్ నుంచి పూర్తిగా కథ మారిపోయింది. 2025 ముందు ఉమెన్ క్రికెట్, 2000 తర్వాత 25 తర్వాత ఉమెన్ క్రికెట్ అనుకోవచ్చా?
అలా ఏం లేదు సార్. అంటే ఇదంతా ఇప్పుడు మిథాలీ మ్యామ్ వాళ్ళు ఉన్నారు, ఎక్స్ ప్లేయర్స్ వాళ్ళంతా పెట్టిన ఎఫర్ట్ సార్. అంటే వాళ్ళ నుంచి మాకు వచ్చింది సార్. అంటే వాళ్ళ కష్టం అంతా ఎవరికి కనపరాలేదు, వాళ్ళు చేసిన కష్టం వల్ల మేము కనపడుతున్నాం సార్ ఇప్పుడు.
సో
మేడం, మీ ఫాదరు క్రికెట్ మీద పెద్దగా ఆసక్తి లేదు, మిమ్మల్ని క్రికెట్ కూడా వద్దు అని చెప్పారని అంటారు. అంటే మీ మామ సపోర్టు చేశారు ఆ టైంలో?
అలా ఏం లేదు సార్. అంటే మా డాడీకి టైం పట్టింది సార్ నేను క్రికెట్ ఆడడానికి యాక్సెప్ట్ చేయడానికి ఆ డెసిషన్ని. అంటే ఇది టీమ్ స్పోర్ట్, సో నేను దాని ముందు నేను అథ్లెటిక్స్ చేసేదాన్ని. సో అందుకు మా డాడీకి టైం పట్టింది. అలా ఏం లేదు, మా డాడీ సపోర్ట్ అంతే సార్.
అంటే ఎలా ఒప్పించారు మిమ్మల్ని?
టైం తీసుకున్నారు, ఒప్పుకున్నారు అంతే.
మేడం, అంటే ఈ క్రికెట్ మీరు ఇలా టాప్ మోస్ట్ రావడానికి సో మీకు ఎన్నాళ్ళు పట్టింది?
యాక్చువల్గా మోడీ గారిని కలిశారు కదండి,
అంటే ఎన్నాళ్ళు మీరు ఇందులో ట్రైన్ అయితే మీకు ఈ స్థాయి వచ్చింది?
నేను ప్రొఫెషనల్గా స్టార్ట్ చేసిన తర్వాత 5 ఇయర్స్కి ఇది ఆడినాను, ఇండియా ఆడినాను.
5 ఇయర్స్.
యా,
నిన్న మోడీ గారిని కలిశారు కదా మేడం.
బిఫోర్ ఏది ఇంట్రెస్ట్ చూపించారు క్రికెట్కి ముందు? బిఫోర్ మీరు ఏది ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించారు?
నేను ఖోఖో ఆడేదాన్ని మ్యామ్, దాని ముందు అథ్లెటిక్స్ చేసేదాన్ని.
యాక్చువల్గా మోడీ గారిని కలిశారు కదండి, నిన్న మోడీ గారిని కలిశారు, ఇవాళ సీఎం చంద్రబాబు గారిని కలిశారు, సీఎంని పీఎంని కలిశారు కదా, వాళ్ళు ఏం చెప్పారు?
సార్ అంతే సార్, ఇది స్టార్టింగే, ఇంకా చాలా ఉంది లైఫ్ అన్నది, కెరియర్ అన్నది. So I should not relax అన్నదే మోటివేట్ చేస్తూ వచ్చారు సార్ ఇద్దరు.
సో ఫైనల్గా వరల్డ్ కప్ మొత్తం మీద బెస్ట్ మూమెంట్ అంటే ఏం చెప్తారు?
మేబీ సెమీఫైనల్స్ నా స్పెల్.
మేడం ఒక్క నిమిషం. అంటే ఇప్పటి వరకు మేడం మేడం
సో ఎడం చేతి వాటం బాల్ అనేది చాలా గ్రేట్. ఇది మీకు అది ఎడం చేతి వాటం ఎలా వచ్చింది అసలు?
నేను చిన్నప్పటి నుంచి left handed.
Left hand.
Yeah
madam madam ఒక్క నిమిషం.
సో అంటే ఇప్పుడు
అంటే ఇప్పటి వరకు చూడని అప్రిషియేషన్, అప్లాజ్ ఇప్పుడు వచ్చింది. నెక్స్ట్ కెరీర్ చాలా ఇంపార్టెంట్. ఎలా ఫోకస్ చేయబోతుంది నెక్స్ట్ కెరీర్?
సార్, అంటే ఎక్స్ట్రా ఏం చేయను సార్, ఇప్పటి వరకు ఏం చేసుకున్నానో అదే చేసుకుంటూ వెళ్తాను సార్. అంటే రిలాక్స్ అవ్వను, జస్ట్ ఏం చేస్తున్నానో good things I repeat.
అంటే సీఎం సార్ ఎలాంటి సలహాలు సూచనలు మీకు చేశారు?
సార్ నాతో జస్ట్ ఒకటే చెప్పారు మ్యామ్, అంటే ఇప్పుడు ఇంత పై అంటే ఇప్పుడుతో ఆగద్దు, లైక్ ఇది జస్ట్ స్టార్టింగే, you need to be like you need to be more, like అంటే ఇంకా నువ్వు ఇంకా చేయగలవు, so you can do more అనేసి చెప్పారు.
Madam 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 cricket అంటే మేడం, క్రికెట్ అంటే
మీకు ఏమైనా government job ఇస్తామని ఏమైనా ఇష్యూరెన్స్ ఇచ్చారా మ్యామ్? గవర్నమెంట్ జాబ్ లాంటిది ఏమైనా ఇస్తామని ఇష్యూరెన్స్ ఇచ్చారా?
ఎస్ సార్, ఎస్ మ్యామ్ ఇచ్చారు.
ఏ జాబ్ ఇస్తానన్నారు? ఏ కేటగిరీలో ఇస్తాను?
గ్రూప్ 1, గ్రూప్ 1 నాకు గ్రూప్ 1
కేటగిరీ.
మేడం
సార్ చెప్పారు, గ్రూప్ 1 జాబ్ ఇస్తామనేసి, ఇంకా నాకు 2.5 క్రోర్స్ డబ్బులు ఇస్తామనేసి, ఇంకా మాకు కడపలో ఒక ల్యాండ్ ఇస్తామనేసి ఇండ్లు కట్టుకోవడానికి అన్నీ చెప్పారు
మేడం క్రికెట్ అంటే
సో ఎలా అనిపిస్తుంది అంటే మీకు ఇన్ని అచీవ్మెంట్స్ ఒక లేడీ, సో సీఎం సార్ నుంచి మీకు ఇన్ని అవార్డ్స్, సో ఎలా అనిపిస్తుంది మ్యామ్?
మ్యామ్. అంటే చాలా హ్యాపీగా ఉంది మ్యామ్. అంటే సార్ నన్ను ఎంకరేజ్ చేసే విధానం, ఇంకా అంటే సార్ నన్ను నమ్ముతున్నారు, I can do something more, not even this. So అంటే నేను ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను.
మేడం క్రికెట్ అంటే ఓన్లీ మెన్స్ అనే పరిస్థితి నుంచి ఓన్లీ క్రికెట్ ఆడొద్దు అని ఆడపిల్లల్ని ఆపేసే తల్లిదండ్రులకి ఏం చెప్తారు?
సార్ అంటే నా ఇప్పటి వరకు I don't feel sir అలా ఉన్నారనేసి. ఇప్పటికే చాలా చేంజ్ అయిపోయింటారు సార్. ఎందుకంటే నేను చాలా విన్నా, అంటే నాకు కాల్స్ వస్తున్నాయి, ఎలా స్టార్ట్ చేయొచ్చు మేము కెరియర్ని మా అమ్మాయికి అలా. So I don't think so there are people like this.
ఈ క్రికెట్ జర్నీలో మీరు ఏమైనా స్ట్రగుల్స్ ఫేస్ చేశారా మ్యామ్? ఎలాగా వీటిని అన్నిటినీ దాటుకుంటా ఈ స్థాయికి వచ్చారు?
అంటే నా క్రికెట్ జర్నీ కొంచెం స్మూత్గానే సాగింది మ్యామ్. నేను ముందే చెప్పాను మీకు నాకు ఏసీఏ తోడుంది అనేసి. సో ఏసీఏ నాకు ఎప్పుడూ తోడుగానే ఉంది ఇప్పుడు. సో నాకు అలాంటిది ఏం లేదు మ్యామ్.
మేడం, పీఎం గారిని, రాష్ట్రపతి గారిని మీట్ అయ్యే ఆపర్చునిటీ చాలా తక్కువ మందికి వస్తుంది. నిన్న మీరు వాళ్ళతో మీట్ అయ్యారు. ఆ ఇంటరాక్షన్ ఎలా అనిపించింది?
గుడ్ సార్, అంతే. లైక్ ఎవరైనా సరే సార్ మమ్మల్ని మోటివేట్ చేయడానికే చూస్తున్నారు. సో లైక్ వాళ్ళ దగ్గర నుంచి మేము చాలా కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నాం. So happy.
So PM sir ఏమి సజెస్ట్ చేశారు?
అంటే మేమే అడిగాం మ్యామ్ పిఎం సార్ని. సో అంటే మీరు ఎలా అంత యాక్టివ్గా ఉంటారు ఏంటి అనేసి. సో సార్ చెప్పారు లైక్ ఆయన ప్రెజెంట్లో ఉంటారు. So we also want to try that only.
Madam, entire world cup madam, entire world కప్లో బెస్ట్ అప్రిసియేషన్ ఎవరి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది?
అంటే ఒక MP గారు వచ్చి మ్యామ్
బెస్ట్ అప్రిషియేషన్ అంటే మేబీ are Ashwin sir దగ్గర నుంచి వచ్చింది. మీరు చూసే ఉంటారు వీడియో అశ్విన్ సార్ దగ్గర నుంచి. So I think
అంటే ఎంపీ గారు దగ్గరుండి మిమ్మల్ని రిసీవ్ చేసుకొని సీఎం గారి దగ్గరికి తీసుకెళ్లారు. ఫస్ట్ నుండి ఇనిషియేట్ తీసుకున్నారు మీ మీద, మీకు ఎలా అనిపిస్తుంది?
ma'am I think biggest support is Lokesh sir I think. ఎందుకంటే సార్ లేకపోతే మేబీ ముందు కూడా మేము we had interaction with Lokesh sir. So అంటే సార్కి చాలా ఇష్టం స్పోర్ట్స్ అంటే మొత్తం. సో సార్ చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఈ మొత్తం ఇందులో కూడా సార్ హ్యాండ్ కూడా ఉంది. సో అంటే హ్యాపీ సార్ అలా హెల్ప్ చేయడం మొత్తం.
అంటే ఇప్పుడు మీరు గెలిచారు, వరల్డ్ కప్ తెచ్చారు, ఇవాళ అప్లాజ్ తెచ్చారు, ఇదంతా ఒక మెట్టు. కానీ ఇక ఉన్నదంతా మీకు పుండ్లబాట. ఎందుకంటే దీన్ని నిలబెట్టుకోవాలి మీ ఇండియన్ టీమ్గా కానీ యాజ్ ఎ క్రీడాకారులుగా. అట్లాంటి శిక్షణ పొందబోతున్నారు, ముందు ముందు ఎలా ట్రైనింగ్ అవ్వబోతున్నారు, ఇవన్నీ నిలబెట్టుకోవాలని మీరు చాలా కష్టపడాలి కదా.
సార్ అలా ఏమి ఉండదు సార్. అంటే ఇంతవరకు నేను ఏం చేశానో నేను అదే చేయడానికి ట్రై చేస్తాను అంతే. అంతకుమించి మిగతా అంతా నా చేతుల్లో లేదు. నేను చేయడానికి ట్రై చేస్తాను, మిగతా అంతా దేవుడి చేతుల్లోనే ఉంది. So I try my best.
World cup పట్టుకున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? అది పట్టుకున్నప్పుడు టీం అంతా కలిసి కష్టపడి ఆడిన లాస్ట్ బాల్ క్యాచ్ మనం గెలిచామన్నప్పుడు, ఆ వరల్డ్ కప్ పట్టుకున్నప్పుడు మీ యొక్క ఫీలింగ్?
మేము అంటే అన్ని రోజులు స్ట్రగుల్ ఒక్కసారిగా అయిపోయింది అన్నట్లు అనిపించింది మ్యామ్. అంటే మేము చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసాం, దాంట్లో 3 కన్సిక్యూటివ్గా ఓడిపోయాం. సో అంటే ఆ తర్వాత మేము కంబ్యాక్ ఇచ్చాం. సో it felt like అందరికీ ఖచ్చితంగా అందరం ఏడ్చాం ma'am. So like it was the biggest moment in our lifes, నా లైఫ్లో కూడా.
What is the one advice you want to give to the young cricketers?
ఫ్యూచర్ అడ్వైస్ అంటే repeat the good things.
Madam, సాయంత్రం మీ ఊరు వెళ్ళబోతున్నారు, ఎలాగో ఎమోషనల్గా ఉందా? మీరు చిన్నప్పుడు బ్యాట్ పట్టుకున్న ఊరు, ఇప్పుడు ఈ విన్నింగ్ మూమెంట్ తర్వాత వెళ్ళబోతున్నారు.
అలా ఏం లేదు సార్, జస్ట్ అంటే చాలా రోజులు అవుతుంది కదా జస్ట్.
మేడం, మీ జర్నీలో ఒక టర్నింగ్ పాయింట్ ఉంది కదా, అంటే నేను అచీవ్ చేయబోతున్నాను లేదా జట్టులో చోటు కల్పించుకున్నాను, ఆ టర్నింగ్ పాయింట్ ఎప్పుడు జరిగింది, ఎట్లా అనిపిస్తుంది?
సార్ అంటే మేబీ WPL auction అయినప్పుడు నేను 55 lakhsకి వెళ్ళినప్పుడు మేబీ DC తీసుకున్నప్పుడు నేను అనుకున్నాను సార్, అంటే I got opportunity, I want to prove myself అని.
మేడం, మహిళలు ఇంకా రాణించాలంటే క్రికెట్లో ఏపీలో ఎలాంటి సదుపాయాలు కావాలి? మీరు సూచనలు ఇచ్చారా ప్రభుత్వానికి కానీ అసోసియేషన్ కానీ?
సార్ అంటే సార్ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు సార్ ఉమెన్స్ కానీ, లైక్ ఇంకా ఏం చేయొచ్చు అంటే అలా ఏం లేదు sir, we're good with what they are doing for us. Thank you. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.